అందులో మార్కండేయ మహర్షి ఒకప్పుడు నందికేశ్వరుని ప్రశ్నించిన విషయాలు చెప్తున్నారు. ఆ నందికేశ్వరుడితో మాట అన్నట్ట, స్వామి ఎన్నో క్షేత్రములు ఉన్నాయి, ఎన్నో లింగములు ఉన్నాయి, సులభంగా తరింపజేసే లింగం ఏదైనా ఉందా అంటే అప్పుడు నందీశ్వరుడు అన్ని క్షేత్రాల గురించి చెప్పడం మొదలుపెట్టాడు. ఈయన ప్రశ్నకు సమాధానం చెప్పకుండా రేపు పెద్ద పెద్ద తపస్సులు యోగాలు తెలియని వారు కూడా తరించిపోయేటట్టుగా శివుడి దయతో ఎక్కడైనా ఉన్నాడా మళ్ళీ అడిగాడు ఆయన. అప్పుడు నందికేశ్వరుడు ఒక్కసారి ధ్యానంలోకి వెళ్ళిపోయి కొంతసేపటి కళ్ళు బొటబటా నీళ్లు వస్తూ ఉండగా గద్గదమైన గొంతుతో చెప్తున్నాడు, నీ ప్రశ్న వినగానే ముందెందుకు చెప్పలేదంటే శ్రద్ధని పరీక్షించాలి. అంత తేలిగ్గా దొరుకుతుందా? ఎవరైనా సరే తరించిపోయేటంత గొప్ప లింగం అంటే తేలిగ్గా చెప్తామా? అందుకే అనేకం చెప్పి చిట్ట చివరికి ప్రశ్నించగానే అలాంటి స్థానం నేను ధ్యానం చేశాను. అది ధ్యానంలోకి రాగానే తాదాత్మ్య స్థితి లభించింది. దానివల్ల అటువంటి తాదాత్మ్య రూప సమాధిలో ఉన్నాను నేను. అటువంటి స్థానం ఏదైనా ఉందంటే అది అరుణగిరియే నాయనా అని నందికేశ్వరుడు స్వయంగా చెప్పినది, మార్కండేయుడు చెప్పిన మహిమ మరొక చోటు పురాణ భాగంలో కనబడుతున్నది. అలాగే శైవ ఎల్లప్పనార్ అనే ఆయన తమిళంలో అరుణాచల పురాణం అని విస్తారమైన గ్రంథాన్ని రచించాడు. విష్ణు విష్ణు విష్ణువు. అదేవిధంగా పార్వతీదేవి ఇక్కడికి వచ్చి తపస్సు ఎందుకు చేసింది? కాంచీపురంలో చేసినది అయిపోయింది కదా, ఇక్కడికి వచ్చి చేసిందంటే ఈ క్షేత్రం గొప్పతనం చాటడం కోసం పార్వతీమాత వచ్చింది అన్నాడు. తాను కూడా పాప ప్రాయశ్చిత్తమనే నెపంతో ఇక్కడికి వచ్చిందంటే ఎవరికైనా సరే పాపం పోగొట్టగలిగే శక్తి అరుణాచలానికి ఉన్నది. అంటే పాపం పోవడంతో సరిపోలేదు, పుణ్యప్రాప్తి కావాలి, అది ఇస్తున్నది. దానితో సరిపోలేదు, కర్మక్షయం కావాలి, అది ఇస్తున్నది. కర్మక్షయంతో సరిపోలేదు, మోక్షం కావాలి, దాన్ని ఇస్తున్నది. ఈ నాలుగింటిని ఒక్క శోధనలో పెడితే ప్రదక్షిణ అనే పద్ధతిలో ఇస్తున్నది ఇక్కడ. అటువంటి దివ్యమైన ప్రదక్షిణ యోగం ఒకటి ఉన్నది. అలాంటి దీని చుట్టూ అనేక రకములైనటువంటి విశేష తీర్థములు, క్షేత్రములు, దేవతలు కూడా ఉన్నారు. విష్ణువు ఇక్కడున్నాడు దివ్య రూపముతో, అలాగే రామమూర్తి ఉన్నాడు, దివ్యమైన విష్ణుమూర్తులు ఉన్నాయి, బ్రహ్మదేవుడు ఉన్నాడు. ఒకప్పుడు రమణుల వారిని అడిగేస్తా, సూర్యలోకం అంటారు ఎక్కడైనా ఉందా అంటే ఉంది అన్నారు. బ్రహ్మలోకం అది ఉంది, ఎక్కడంటే అరుణాచలంలోనే ఉన్నాయి ఇన్ని లోకాలు అన్నారు. గొప్ప రహస్యం అండి ఇక్కడ. అలాంటి దివ్యధామములన్నీ కూడా దివ్యలోకములన్నిటికీ మూలమైనది లోకాతీతమైన తత్వమే అక్కడ ఉన్నది. అది ఒక దేవత ఉంటే లోకం ఉంటుంది. సర్వదేవతలు ఎక్కడ ఉన్నారంటే సర్వదేవతా లోకములు ఎక్కడున్నాయి, ఏ దిశలో ఏ లోకం ఎలా ఉన్నదో కూడా రమణులు వివరించారు. అటువంటి దివ్యధామం. అదేవిధంగా తిరుమురై అని చెప్పుకున్నాం. తిరుమరైల్లో జ్ఞాన సంబంధం మొదలు ఎందరెందరో ఈ తిరుమురైలు రచించారు. అప్పరు లింగపురాణ తొగై అని ఒకటి రచించి అందులో అరుణాచల మహాత్మ్యాన్ని చక్కగా చెప్పాడు. ఇక మాణిక్యవాచకుడు అది తిరువాచకంలో అరుణాచలం గురించి గొప్పగా చెప్పడమే కాకుండా అరుణాచలేశ్వరుణ్ణి మార్గశీర్ష మాసంలో సేవించి ఆయన ప్రత్యేకంగా తిరువెంబావి రచించారు ఇక్కడ.
అరుణాచలేశ్వరుని దర్శించే రచించాడు ఆయన తిరువెంబావై. ఎలాగైతే వైష్ణవంలో తిరుప్పావై ఉందో శైవంలో తిరువెంబావై. దాన్ని కూడా మన నిశ్చింత చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలోనే ఒకప్పుడు ప్రవచనం చేసుకున్నాం, గుర్తుంటుంది. తిరువెంబావై మొత్తం చెప్పుకున్నాం 5 రోజుల్లో. అది అరుణాచలంలోనే రచించాడు మహానుభావుడు. ఆయన సిద్ధి పొందింది మాత్రం చిదంబరం, ప్రధానమైన తీర్థం ఆయనకది. కానీ అరుణాచలంపై ప్రత్యేకమైన పదిగాలు చెప్పడమే కాకుండా విశేషించి తిరువెంబాయిని రచించాడు. మరి తిరుమలనాథుడు అని గొప్ప భక్తుడున్నాడు, గొప్ప యోగి కూడా ఆయన. అని తిరుమంతరం అనే పుస్తకం గొప్ప శైవశాస్త్రం, గొప్ప నీతి శాస్త్రం, గొప్ప తత్వశాస్త్రం. ఆయన అరుణాచలేశ్వరుని గురించి గొప్ప విశేషాన్ని చెప్తూ ఈ సమస్త జగత్తు తనలో పొదువుకున్న మహాలింగం అరుణాచల లింగం అని చెప్పాడు. సమస్త జగత్తు తనలో పొదువుకున్న అంటే జగత్తుగానికి భేదం లేదు, అంటే బ్రహ్మము తప్ప మరొకటి లేదు. అద్వైత స్థితికి అరుణాచలమే ప్రధానమైనటువంటి ప్రతీక అనే విషయాన్ని ప్రస్తావన చేశాడు. ఇంకా నత్కీరుడు గొప్ప విషయాన్ని ప్రస్తావన చేశారండి. ఈ నక్కీరుడు అన్నటువంటి ఒక అద్భుతమైన మాటను పట్టుకుని రమణుల వారు కూడా దాన్ని చాలా చక్కగా తన యొక్క కీర్తనలో చెప్పించారు. నక్కీరుడు ఏమన్నాడంటే, అరుణాచలం చుట్టూ తిరుగుతుంటే ప్రణవనాదం వినబడుతుంది అన్నాడు. అసలు అరుణాచలేశ్వరాలయంలో ఒకవైపున్న కుడ్యంపై చెవి ఆనిస్తే నిరంతర వేదఘోష వినబడుతుందిట. అక్కడుంది బ్రహ్మలోకం అని చెప్పారు రమణ మహర్షి. నీకు వినబడిందా అనడం కాదు, రమణుల వారికి వినబడింది. అంటే ఆలయంలో ఒకచోట బ్రహ్మలోకం కూడా ఉన్నది. సర్వలోకములకు ఆధారమైన వాడు అరుణాచలేశ్వరుడైనప్పుడు సర్వలోక స్థానములకు కనబడతాయి. ఈ రహస్యం తెలియాలి అంటే శ్రీచక్ర మణిద్వీప వర్ణంలో ఏ కోణంలో ఏ లోకాలు ఉన్నాయో చెప్తాడు. అంతా అమ్మవారి దగ్గరే ఉన్నది. అమ్మవారు అంటే అయ్యవారు అమ్మవారు కలిపే కదా శ్రీచక్రం. అక్కడ అన్ని లోకాలు ఉన్నాయని వర్ణించారంటే తద్రూపమైనటువంటి అరుణాచలంలో మాత్రం ఉండవా? ఇది భావించవలసిన అంశం. ఎవరు చూడగలరంటే సిద్ధపురుషులు చూడగలరు. అందుకే ఈ మాట ప్రణవస్వరూపం అండి. ప్రణవనాదం వినబడుతుందని నక్కీరుడు వర్ణించాడు. ఇక్కడ నక్కీరుడు చాలామందికి తెలుసుంటాడు. శివభక్తులు గొప్పవాడు, శ్రీకాళహస్తీశ్వరుని కృప పొంది ఆయన పేరు రచనలు చేశాడు. ఇప్పటికీ కూడా ఆయన తమిళంలో రచించిన నక్కీరుడు రచించిన కృతులు కాళహస్తీశ్వరుడు వినిపిస్తారండి. అంత దివ్యమైన కవి ఆయన నక్కీరుడు. వీరి చేతులు ధూర్జటి గారు కూడా చాలా గొప్పగా రాశారు ఇక్కడ. మొత్తానికి ఓంకారం వినబడుతుందన్న మాట తీసుకుని ఓంకార వాక్యార్థ ఉత్తమ సమహీన నిన్నెవరు ఎరుగుదురు అరుణాచల, నిన్నెరుగువారెవరు అరుణాచల అంటూ రమణుల వారు ఓంకార వాక్యార్థ ఉత్తమ సమహీన అన్నారు. అంటే ఆయన్ని మించింది కానీ ఆయనతో సమానంగానే లేదు. అది శివుడంటే. అంటే అరుణాచలాన్ని మించినది ఒకటి లేదు, అరుణాచలంతో సమానమైంది లేదు. అరుణాచలం కంటే తక్కువవి చాలా ఉన్నాయి, అరుణాచలంతో సమానం కానీ అరుణాచలాన్ని మించినది కూడా మరొకటి లేదు. అది అరుణాచలం అంటే ఏంటి? కన్నుకు కన్నై కన్ను లేక కను నిన్ గనువారెవరు కనుము అరుణాచల. ఏమి కవిత్వం అండి రమణుల వారిది. కన్నుకు కన్నై, చక్షోహ చక్షు, కంటికి కన్నైన వాడు ఉపనిషత్తు చెప్తుంది. ఆయన కన్ను అవసరం లేదు, ఆయన లేకపోతే కన్ను పనిచేయదు. కన్నులు లేకుండానే అంతా చూస్తాడు అని ఏదైతే ఉపనిషత్తు చెప్తుందో వాక్యాన్ని, కన్నుకు కన్నయి ప్రాణస్య ప్రాణ, ప్రాణానికి ప్రాణం, కన్నుకు కన్ను, అది ఈశ్వరుడు అంటే. కన్ను లేక కన్ను, కన్నుకు కన్నై అంటే ఇంద్రియాలకు ఆ చైతన్యం ఇచ్చేవాడిగా ఉంటూ కన్ను లేక కను, కన్నులు లేకుండానే విశ్వానంతుడిని చూస్తున్న నిన్ను కనువారెవరు, నిన్ను కనుగలిగే వారెవరయ్యా? కనుము అరుణాచల, నన్ను నువ్వు కనవయ్యా, నన్ను చూడవయ్యా అన్నారు. ఆ కనుము అనే శబ్దంతో ఎంత అందంగా చెప్పాడండి. కవిత్వ రుచి తెలిసిన వారికి ఇది అద్భుతం అనిపిస్తుంది. కన్నుకు కన్నై కన్ను లేక కను నిన్ కనువారెవరు కనుము అరుణాచల, కాంతము ఇనుము వలె కవిసి నన్ విడువక కలసి నాతో నుండు అరుణాచల. అయస్కాంతం ఇనుములు లాగినట్టు నన్ను లాగేసి విడవకుండా పట్టుకోవయ్యా అన్నాడు. అలా పట్టి లాగేసావు నన్ను. ఎలా లాగేసావు అంటే సాలీడు లోపలికి లాక్కున్నట్టు లాగేసావయ్యా నన్ను అన్నాడు ఇక్కడ. అంటే సాలీడులోకి ఏదైనా పురుగు చేరితే ఆ సాలీడు తినేస్తుందట. అలాగే నీలోకి చేరిన నన్ను నువ్వు మింగేసావయ్యా అన్నాడు ఇక్కడ. అంటే నేనని నన్ను మిగల్చకుండా నీలో ఐక్యం చేసుకున్నావయ్యా అనే భావాన్ని ఎంత అందంగా పూర్ణనాభి అని వేదం వర్ణించిన తత్వాన్ని రమణుల వారు ఎంత అందంగా చెప్పారు ఇక్కడ. అలాంటి అరుణగిరిని ఆశ్రయించిన సాధువులు సత్పురుషులు ఎందరెందరెందరు.